రైతు రుణమాఫీ పథకం ద్వారా రైతు కళ్లల్లో ఆనందం కనిపిస్తుందని, రుణ విముక్తులు కావడం పట్ల రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఏర్పడిందని MLA డాక్టర్ రాజేశ్ రెడ్డి అన్నారు. గురువారం నియోజకవర్గంలోని పాలెం గ్రామంలోని రైతు వేదిక వద్ద వన మహోత్సవ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కు అధికారులు రైతులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులతో మాట్లాడుతూ సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమి వివరాలను, రుణ సమాచారాన్ని సేకరించారు. రుణమాఫీ పట్ల వారి అభిప్రాయం తీసుకుని రైతుల సంతోషమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ రోజు పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు రైతుల ఖాతాల్లో లక్ష వరకు దీనికి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల నగదు జమ చేస్తుంది. నాగర్ కర్నూలు జిల్లాలో నలభై ఏడు వేల ఏడు వందల లబ్ధిదారుల ఖాతాల్లో రెండు వందల డెబ్బై కోట్లు జమ చేసింది. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీకి ముప్పై ఒకటి వేల కోట్ల రూపాయలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న రైతు బంధు, రైతు రుణమాఫీ, వ్యవసాయ విత్తనాలు, ఎరువులను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా రైతులను కోరారు. రైతుల కన్నీళ్లను తుడిచిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నాయకులు, రైతులు ఈ రోజు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా పండుగనే అన్నారు.
చెప్పుకొని ఇప్పటికీ మనం రాజకీయాల్లో వాడుకుంటుంటాం. ఇప్పుడు వరంగల్ డిక్లరేషన్లో ఎలా అయితే రాహుల్ గాంధీ గారు అది నిజమా అబద్ధమా అని చాలా మంది నమ్మినా నమ్మకున్నా ఆ రోజు డిక్లరేషన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మనం కూడా అంటే మాలాంటి వాళ్ళు కూడా ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క వేదిక పైన రాహుల్ గాంధీ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మనం రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు అక్కడ ముఖ్యమంత్రి గారైనా సరే, ఇక్కడ రాజేష్ రెడ్డి గారైనా సరే ఈ వేదికను ఎక్కించారు. ఆ రుణమాఫీ ఇచ్చి ఆ రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి రుణం ఈరోజు మనం తీసుకుంటున్నాం. ఎలా అయితే రుణమాఫీ అంటే ఈ ఈ రోజు ఈ డేటు ప్రతి ఒక్క రైతన్న గుండెలో రాసి పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఎవ్వరు కూడా ఈ ఇన్ని మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద అమౌంట్ రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ ఇవ్వలేదు, ఇవ్వలేరు కూడా. ఎందుకంటే మనం మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీలు మొన్న మనం చెప్పారు రుణమాఫీ ఇస్తున్నామని. ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఇస్తామంటే ఒక పెద్ద అంటాడు రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఆధార్ కార్డు ఉంటే ఇస్తారు, లేకపోతే అవి లేకపోతే ఇది ఇయ్యరు, ఇది లేకపోతే అది ఇయ్యరు అని అని దొంగ మాటలు చెప్పిండ్రు. కానీ అటువంటి అపోహలు ఏం లేవు. ఎవరైతే పాస్బుక్ పెట్టి మాఫీ రుణమాఫీ తీసుకున్నారో ప్రతి ఒక్కరికి వస్తారు. ఎవరికైనా రాకపోతే నా దగ్గరికి రండి.
ఎవరి పేరైనా లేకపోతే నా దగ్గరికి రండి. మా ముఖ్యమంత్రి గారు కూడా మన మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా రుణమాఫీ పేరు లేదు, వాళ్ళకు రుణమాఫీ అన్నీ ఉన్నాయంటే మీరు తీసుకోండి, మీరు రమ్మని చెప్పండి, బల్ల గుద్ది చెప్పండి, వాళ్ళకి మీ ఇప్పియండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా పేరు లేకున్నా, లేకపోతే వాళ్ళకు ఏమైనా రేషన్ కార్డు ప్రాబ్లం ఉన్నా, ఆధార్ కార్డు ప్రాబ్లం ఉన్నా నా దగ్గరకు రండి, అధికారులు ఉంటారు, ఆడ కౌంటర్ ఉంటుంది, తప్పకుండా వాళ్ళకు రుణమాఫీ చేసే దిశగా మేము చూస్తామని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ, రుణమాఫీ మన మీ అందరికీ ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తామంటే చాలా మంది నవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ రాకున్నా, పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ రాకున్నా కేవలం మాట మేరకే కాంగ్రెస్ పార్టీ నిలబడతానని చెప్తూ ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చాలా ప్రాబ్లమాటిక్ గా ఉన్నాయి, చాలా కష్టంగా ఉన్నాయి. అయినా కానీ రైతన్నల కోసం, రైతన్నల గుండెలు పెట్టుకొని పెంచుకోవాలి, చూసుకోవాలి అనే ఒకే ఒక మాట మీద ఆ రోజు మాట ఇచ్చిన దిశగా ఈ రోజు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. రెండు లక్షల రుణ రుణమాఫీ. కాబట్టి రైతన్నల ఒక్కటి ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కూడా మేము చెప్పినాం వేదికల మీద, చెప్పిన మాట చేసేది కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ చేయలేదు. కాబట్టి ఈ రోజు కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎట్లా మమ్మల్ని ఆదరిస్తారో మేము కూడా ప్రతి ఒక్క రైతును అలానే ఆదరిస్తామని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన మా సీఎం గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖార్గే గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరు రైతన్నలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలకు గాను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ పథకాన్ని రెండు లక్షలను ఆగస్టు పదిహేను తారీఖు వరకు అమలు చేస్తానని చెప్పి ఒక నెల ముందే ఒక లక్ష రూపాయలు రైతు ఖాతాల్లో వేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ప్రజల వైపు ఉంటుంది, ప్రజల సంక్షేమం కోరుకుంటుంది అనేదానికి ఇదొక నిదర్శనం. వచ్చే నెల ఆగస్టు పదిహేను తారీఖు నాడు మిగతా లక్ష రూపాయలు రైతు ఖాతాలో జమ చేసి రైతుల సంతోషాన్ని కోరుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వాలు రైతులను ఏ విధంగా మోసం చేసినవి, ఏ విధంగా అన్యాయం చేసినవి అనేదానికి మనము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదిన్నర సంవత్సరాలు వేచి చూసిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి ఆరు నుంచి ఏడు నెలలుగా వస్తుంది. రైతులకు ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే హరీష్ రావు గారు మొన్న అన్నారు, ఆగస్టు పదిహేను లోపల రైతు రుణమాఫీ చేస్తే నేను స్పీకర్ గారికి రాజీనామా పత్రాన్ని సమర్పించి రాజకీయాల నుంచి దూరం ఉంటా అని చెప్పిండు. మళ్ళీ ఆగస్టు కన్నా ఒక నెల ముందే ఇప్పుడు రైతు రుణమాఫీ ఒక లక్ష రూపాయలు రైతు ఖాతాలో జమ చేస్తున్నాం. హరీష్ రావు గారు టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ నాయకులకి ఇది కనిపిస్తుంది కదా, మళ్ళీ రాజీనామాను ఇచ్చి మీరు రాజకీయ సన్యాసం తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నాగర్ కర్నూల్ పార్లమెంటు కానీ నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన విషయాలకు వస్తే మన ప్రియతమ నేత కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు నాగర్ కర్నూలు MLA గారు ఒక డాక్టర్, వాళ్ళ భార్య కూడా డాక్టరే. డాక్టర్ మల్లురవి గారు నాగర్ కర్నూలు ఎంపీ ఒక డాక్టర్, అచ్చంపేట MLA వంశీకృష్ణ గారు ఒక డాక్టర్, ఆయన భార్య అమ్రాబాద్ జెడ్పీటీసీ ఒక డాక్టర్. ఈ రకంగా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి ఇంతమంది డాక్టర్లు ఉన్నారు. అంటే ఒక డాక్టర్గా ప్రజలకు సేవలు చేస్తూ రాజకీయంగా వచ్చి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీల అన్యాయాలు అక్రమాలు చూసి కాదు జనానికి ఏదో చేయాలి, సేవ చేయాలన్న ఆలోచనతో డాక్టర్ వృత్తిలో ఉంటూ అనేక రకాలుగా ప్రజల ప్రాణాలు కాపాడుతూ రాజకీయాన్ని కూడా వచ్చి రాజకీయంగా రైతులకు కానీ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ ఫలాలు, రైతుకు సంబంధించిన ఎరువులు, విత్తనాలు ప్రతి ఒక్కరు సప్లై చేయాలన్న ఒక గొప్ప ఆశయంతో ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ డాక్టర్లు రాజకీయ నాయకులుగా మారిండు కాబట్టి రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు sarpanch, M P T C, Z P T C, ward member, councillor, తర్వాత సింగిల్ విండో డైరెక్టర్లు కూడా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది, ప్రజల పక్షాన పోరాడుతుంది. మచ్చలేని నాయకుడు నాగర్ కర్నూలు MLA కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, మన ప్రియతమ నేత నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థి ఎంపీగా గెలిచినటువంటి మల్లురవి గారు. కాంగ్రెస్ నాయకుల గురించి నిన్న మొన్న కొంతమంది బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. వాళ్ళకు ఈ వేదిక ద్వారా ఒకటే హెచ్చరిక చేస్తున్నా, రాజకీయం అంటే రాజకీయంగా చేయండి, కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఆయనెంత ఈయనెంత నేనే మోతబాని అనే మాటలు ఎవరైనా మాట్లాడితే అది కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మీరు చేసిన అన్యాయాల అక్రమాలు ప్రతిదీ నాగర్ కర్నూలు నియోజకవర్గం, నాగర్ కర్నూలు పార్లమెంటు, నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలుసు. అటువంటి మీరు దుర్మార్గమైన పాలన మీరు పరిపాలించింది కాబట్టే ప్రజలు మీకు చరమగీతం పాడి ఓటు అనే ఆయుధాన్ని మీకు వేయకుండా మిమ్మల్ని మాజీలను చేసిండ్రు. ప్రజెంటుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల గురించి, ఎంపీల గురించి ఎవరన్నా చిల్లర మాటలు మాట్లాడితే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము సహించేది లేదు, వాళ్ళ భరతం పడతాం. మచ్చలేని నాయకత్వం కలిగిన నాయకులు ప్రజలకు నిరంతరం ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉంటూ ప్రతి పండుగకు కానీ, ప్రతి సమస్యకు కానీ, ప్రతి ఒక్కరికి ఆపదైందంటే నేనున్నాను మీకు స ఆదుకోవడానికి కానీ ముందుకొచ్చి సేవ చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తులు నాగర్ కర్నూలు MLA కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, నాగర్ కర్నూలు ఎంపీ మల్లురవి గారు. వీళ్ళ నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉంటూ గెలిపించుకున్నాం. మునుముందు మా నాయకుల మీద ఎవరన్నా ఎవరు కానీ, ఎంత చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చౌకబారు మాటలు మాట్లాడిన అనుకోండి, సహించేది లేదు. వాళ్లకు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.